బుల్లితెర రంగం, ఈ బుల్లితెర ఇండస్ట్రీకి ఉన్న క్రేజ్ కానీ, ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ, అభిమానులు కానీ అంతా ఇంత కాదు. బుల్లితెర రంగం ప్రారంభమైన తొలినాళ్లలో అంటే దూరదర్శన్ మాత్రమే కాకుండా ఈటీవీ, జెమిని టీవీ అని చెప్పుకునే ఈ టాప్ ఛానల్స్ ప్రారంభమైన తొలినాళ్లలోనే ఎంతోమంది యాంకర్లుగా తమ కెరియర్ని ప్రారంభించి నేటికి మనలందరినీ అలరిస్తున్న వాళ్ళే. అలాంటి కోవలోకి ఇంకొక Tollywood సపోర్టింగ్ యాక్ట్రెస్ మరియు ఒకప్పటి స్టార్ యాంకర్గా రాణించిన సీనియర్ మోస్ట్ యాంకర్ అయిన అనితా చౌదరి. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. జెమిని టీవీ ప్రారంభమైన తొలినాళ్లలో అనితా చౌదరి ఓ స్టార్ యాంకర్గా బుల్లితెర ఇండస్ట్రీని కొన్ని దశాబ్దాల పాటు ఒక ఊపు ఊపేసింది. ముఖ్యంగా ఈవిడ యాంకరింగ్ చేసిన ప్రోగ్రామ్స్ చెప్పుకోవాలి అంటే post box number 1562, duet duet, top 10 సినిమాలు ఇలా చెప్పుకుంటూ పోతే అప్పట్లో జెమిని టీవీలో ప్రసారమైన టాప్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్లిన షోస్కి స్టార్ యాంకర్గా రాణించింది. కేవలం జెమినీలో మాత్రమే కాదు, ఆ తర్వాత ఈటీవీలోను మా ఛానల్లోనూ ఇలా ఎన్నో డైలీ టీవీ షోస్లో స్టార్ యాంకర్గా రాణిస్తూనే ఒక అడుగు ముందుకు వేసి సపోర్టింగ్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించి ఎన్నో సినిమాల్లో చిన్న వయసులోనే తల్లి పాత్రలో కూడా నటించింది. ముఖ్యంగా అనితా చౌదరి సినిమాలు అనగానే మనందరికీ తక్కువ గుర్తొచ్చే ఛత్రపతి కావచ్చు, మురారి, నువ్వు నేను, ఉయ్యాల జంపాల ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. రీసెంట్గా విడుదలైన రాజు వెడ్స్ రాంబాయిలో కూడా హీరోకి తల్లి పాత్రలో సహజసిద్ధమైన నటనతో ప్రేక్షకులందరినీ అలరించింది. మరి అలాంటి సుపరిచితురాలుగా దాదాపుగా 3 దశాబ్దాలకు పైగా ఇటు బుల్లితెర రంగంలోనూ అటు వెండితెర రంగంలోనూ రాణిస్తున్న ఈ star anchor cum supporting actress భర్త ఎవరో, ముఖ్యంగా ఆమె కొడుకు ఎవరో, అతడు ఏం చేస్తుంటాడో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది ఆ విషయాలే. ఇక అనితా చౌదరి గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే హైదరాబాద్లో పుట్టి పెరిగిన అనితా చౌదరి చిన్న వయసులోనే యాంకర్గా తన కెరియర్ని ప్రారంభించి కుటుంబ బాధ్యతలను చేపడుతూ వచ్చింది. ఇక తాను యాంకర్గా ఉన్న రోజు ఆమె భర్త కృష్ణ చైతన్యాన్ని ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా కలవడం, దాదాపుగా 5 ఏళ్లకు పైగా వీళ్ళ మధ్య స్నేహం కొనసాగింది. కానీ అప్పటి వరకు కూడా అనిత ఎప్పుడు ఆమె ఫ్రెండ్ అయిన కృష్ణ చైతన్యాన్ని పెళ్ళి అని, ప్రేమ అని ఇలాంటి ఏ ఉద్దేశాలు లేవట. కాకపోతే ఆమెను పెళ్లి చేసుకున్న ఆమె భర్తకు మాత్రం అనితను చూడగానే ప్రేమించడం, పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం, పైగా పెళ్ళంటే ఇలా పెద్దల అంగీకారంతో జరగాలని, తాను ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి యాంకర్గా రాణిస్తున్నాను, తనకంటూ కొంత గుర్తింపు ఉందని, అందుకని మా ఫ్యామిలీలోను మీ ఫ్యామిలీలోను అందరూ ఒప్పుకుంటేనే పెళ్లికి రెడీ అని చెప్పడం, పెద్దలని ఒప్పించి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక అనితా చౌదరి భర్త అయిన కృష్ణ చైతన్య అమెరికాలో సెటిల్ అయిన ఒక ఎన్ఆర్ఐ, ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఇతడి కుటుంబ బ్యాక్గ్రౌండ్ తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. Tollywood ఇండస్ట్రీలో ఫ్యామిలీ హీరోగా, ఇప్పుడు సపోర్టింగ్ యాక్ట్రెస్గా, ముఖ్యంగా విలన్ పాత్రలో మనలందరినీ అలరిస్తున్న హీరో శ్రీకాంత్ స్వయాన అనితా చౌదరి భర్త అయిన కృష్ణ చైతన్యకి అన్నయ్య వరుస అవుతాడు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ స్వయాన అనితా చౌదరి తానిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అనితా చౌదరి భర్త కృష్ణ చైతన్య మరియు హీరో శ్రీకాంత్ ఇద్దరు కజిన్స్ అవుతారట. పైగా ఎప్పుడైతే తన ప్రేమ గురించి శ్రీకాంత్తో చెప్పడం, హీరో శ్రీకాంత్ అతడి భార్య ఊహ కుటుంబ సభ్యులు అందరూ కలిసే అనిత మరియు కృష్ణ చైతన్యాల పెళ్లి దగ్గరుండి జరిపించడం జరిగిందట. మరి ఇలా ఉంటే అలా చూసుకున్నట్లయితే అనితా చౌదరికి శ్రీకాంత్ గారు వరుసకి బావ అవ్వడం, అంతేకాకుండా శ్రీకాంత్ భార్య Tollywood ఇండస్ట్రీలో ఒకప్పటి స్టార్ హీరోయిన్ అయిన అనిత, ఒకప్పటి స్టార్ హీరోయిన్ అయిన ఊహ గారు అక్క వరుస అవుతారనే చెప్పాలి. మరి అనితా చౌదరి ప్రేమించి పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. ప్రస్తుతానికి సపోర్టింగ్ యాక్ట్రెస్గా పలు సినిమాల్లో నటిస్తున్నప్పటికీ ఈమె కుటుంబ నేపథ్యాన్ని గనుక గమనించినట్లయితే పెళ్ళైన కొన్నేళ్ల తర్వాత అనితాకి ఒకే ఒక్క కొడుకు పుట్టాడు. ఇక కొడుకుతో ఉన్న క్యూట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ ఉంటుంది. ఇదంతా పక్కన పెట్టినట్లయితే ఓ విధంగా మాట్లాడుకుంటే అనిత గారి కొడుకు కూడా Tollywood ఇండస్ట్రీ యంగ్ హీరో అని చెప్పాలి. ఎవరబ్బా అని అనుకుంటున్నారా? మరెవరో కాదండి, స్వయానా మన Tollywood స్టార్ హీరో అయిన శ్రీకాంత్ గారి కొడుకే అని చెప్పాలి. అది ఎలాగో మనందరికీ తెలిసిందే. శ్రీకాంత్ గారికి అనిత భర్త కృష్ణ చైతన్య కజిన్ అవ్వడంతో తన కజిన్ కొడుకు స్వయానా తనకి కూడా కొడుకు వరుస అవ్వడంతో శ్రీకాంత్కి మరియు ఊహ, శ్రీకాంత్ ఊహ మరియు అనితా చౌదరి మధ్య ఉన్న సంబంధంతో అనిత రోహన్కి పిన్ని వరుస అవుతుందన్నమాట. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఆమె కుటుంబం ఓ విధంగా సినీ నేపథ్య కుటుంబం. అనిత స్వయానా యాంకర్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా స్వతహాగా ఎదిగినప్పటికీ ఆవిడని ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె భర్త కుటుంబ నేపథ్యం Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ హీరోగా రాణించిన శ్రీకాంత్ గారు స్వయానా అన్నయ్య వరుస అవ్వడంతో అన్నయ్య కొడుకు మరి అనితాకి కూడా కొడుకు వరుస అవ్వడంతో అనిత గారి కొడుకు కూడా మన Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోననే చెప్పాలి. మరి రోషన్ నటించిన సినిమా ఛాంపియన్ ఇప్పటికే ఎంత మంచి ప్రేక్షకాదరణ అందుకుందో మనందరికీ తెలిసిందే. అదండి, ఏది ఏమైనప్పటికీ బుల్లితెర రంగంలో ఓ సాధారణ యాంకర్గా కెరియర్ని ప్రారంభించి కొన్ని దశాబ్దాల పాటు ఒక వెలుగు వెలిగి సపోర్టింగ్ యాక్ట్రెస్గా నేటికి విభిన్నమైన పాత్రలతో తనదైన నటనతో అలరిస్తున్న అనితా గారి కుటుంబ నేపథ్యంలో ఆమె భర్త మాత్రమే కాకుండా ఇలా వరుసకి కొడుకు అయ్యే రోషన్ కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరో అంటూ ఇప్పుడు లేటెస్ట్గా ఆసక్తికరంగా వెలుగులోకి వస్తున్న ఈ వార్త అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.